ఓం నమ శివాయ. పూజ సమయంలో శివునికి అర్పించకూడని వస్తువుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అయితే శివలింగాన్ని పూజించేటప్పుడు ఎప్పుడూ శివలింగంపై తులసి వేయరాదు. ఎందుకంటే పురాణాల ప్రకారం పూర్వం జలంధరుడు అనే రాక్షసుడు తన భార్య పవిత్రత వలన అమరు ఎప్పటికీ అమరుడై ఉండాలనే వరాన్ని పొందుతాడు. ఈ వరంతో ప్రజలందరినీ చంపడం మొదలు పెడతాడు. ఈ విషయం తెలిసిన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎలాగైనా జరాసంధుని వధించాలని పథకం వేస్తారు. ఈ విషయం తెలుసుకున్న జరాసంధుని భార్య బృంద శివుడిని ఎప్పుడూ తులసి దళాలతో పూజించకూడదని శపిస్తుంది. అలాగే శివలింగానికి ఎప్పుడూ ఎరుపు రంగు పూలను అర్పించకూడదు. ఎందుకంటే ఎరుపు రంగు పూలు అనేవి అస్సలు శివ శివునికి నచ్చని రంగు. కానీ చాలామంది తెలియక శివుడిని ఎరుపు రంగు పూలతో పూజిస్తారు. ఇలా పూజించడం వల్ల మీకు పూజా ఫలం అనేది దక్కదు. ఎరుపు రంగుకి బదులుగా మీరు శివుణ్ణి తెలుపు రంగు పూలతో పూజించడం వల్ల వెంటనే సంతోషాన్ని ఇస్తుంది. ఎందుకంటే శివునికి తెలుపు రంగు పూలు చాలా ప్రీతిపాత్రమైనవి. తెలుపు రంగు అంటే శివునికి చాలా ఇష్టమైనది. కాబట్టి ఎప్పుడూ మీరు శివుడిని ఎరు ఎరుపు రంగు పూలతో పూజించవద్దు. అలాగే నీలిరంగు పూలు కూడా శివునికి ఎంతో ఇష్టమైన పువ్వులు. కాబట్టి మీకు తెలుపు రంగు పూలు లేని సమయంలో ఈ నీలిరంగు పువ్వుల పువ్వులను శివునికి అర్పించవచ్చు. ఇలా అర్పించడం వల్ల మీకు వెంటనే పూజా ఫలం అనేది దక్కుతుంది. తెలుపు రంగు అనేది శివునికి చాలా ఇష్టమైన రంగు. అలాగే శివలింగంపై ఎప్పుడు కొబ్బరి నీళ్ళు చల్లకండి. మనం తెలియక కొబ్బరి నీళ్ళను శివలింగంపై పోస్తాము. కానీ దీని వలన మన పూజ ఫలించదు. కొబ్బరికాయను ప్రసాదంగా ఇవ్వవచ్చు. కానీ కొబ్బరి నీళ్ళను ఎప్పుడు శివలింగంపై వేయరాదు. ఎందుకంటే ఈ కొబ్బరి నీళ్ళు శివునికి నచ్చవు, అందువల్ల వేయరాదు. అలాగే శివుడిని ఎప్పుడూ పసుపుతో పూజించరాదు. పసుపు అనేది మన సనాతన ధర్మంలో చాలా పవిత్రమైనది. కానీ శివలింగం అనేది పురుష స్థితితో కూడుకున్నది. కాబట్టి ఎప్పుడూ శివలింగంపై పసుపును వేయకండి. ఇలా వేయడం వల్ల మీ పూజ అయితే ఫలించదు. అలాగే సింధూరం ఎందుకు పెట్టరో తెలుసా? శివుని శివుణ్ణి ఆరాధించేటప్పుడు ఎప్పుడు మనం సింధూరం పెట్టరాదు. ఎందుకంటే సింధూరం అనేది స్త్రీలు ధరించేది. ఎప్పుడూ సింధూరంతో శివ శివలింగాన్ని ద శివలింగాన్ని పూజించవద్దు. ఇలా చేయడం వల్ల మనకి పూజా ఫలం అయితే దక్కదు. కానీ మనం తెలియక చాలామంది శివలింగానికి సింధూరాన్ని అర్పిస్తారు. శంఖంతో శివలింగానికి నీటిని అందించవద్దు. చాలా మంది శంఖంతో శివలింగానికి అయితే నీటిని అందిస్తారు. కానీ ఎప్పుడూ ఈ పని చేయరాదు. శంఖంతో దేవతలకు మాత్రమే నీటిని అందించాలి. పురాణాల ప్రకారం శివునికి శంఖంతో నీటిని ఎప్పుడూ అందించరాదు. ఇలా చేయడం వల్ల పూజ అయితే నశిస్తుంది.